రెండు తెలుగు రాష్ట్ర ప్రజలకు బిగ్ బాస్ కంటెస్టెంట్ adi reddy గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. బిగ్ బాస్లోకి ఎంట్రీ ఇచ్చే కంటే ముందు adi reddy ఎవరనే విషయం చాలా మందికి తెలియదు. కానీ బిగ్ బాస్లోకి వెళ్ళిన తర్వాత ఆయనకు ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువగా పెరిగింది. బిగ్ బాస్ adi reddy జీవితాన్ని మార్చేసిందని చెప్పొచ్చు. ఎందుకంటే బిగ్ బాస్ కంటే ముందు కూడా బిగ్ బాస్ రివ్యూలు చెప్తూ ఫేమస్ అయ్యారు. బిగ్ బాస్లోకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత షో ద్వారా మరింత ఫేమస్ అయ్యారు. ఒకప్పుడు బెంగళూరులో చిన్న జాబ్ చేస్తూ ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొనే ఆది యూట్యూబ్ ద్వారా ఫుల్గా సంపాదిస్తున్నారు. అయితే ఎన్నో ఆర్థిక కష్టాలు ఎదుర్కొన్న adi reddy రివ్యూయర్గా మారి ఆర్థికంగా సెటిల్ అయ్యారు. అంతేకాదు ప్రస్తుతం అతని యూట్యూబ్ వీడియోలకు లక్షల్లో వ్యూస్ వస్తుంటాయి. ఇదిలా ఉంటే adi reddy తరచూ ఏదో ఒక విషయంలో ఈ మధ్య వార్తల్లో నిలుస్తూ ఉన్నారు. తాజాగా మరోసారి ఈ బిగ్ బాస్ కంటెస్టెంట్ పేరు సోషల్ మీడియాలో మారుమోగుతోంది. adi reddyకి రీసెంట్గా సమస్య వచ్చి పడింది. సాయం కావాలంటూ ప్రతి ఒక్కరూ నేరుగా ఇంటికి వస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు adi reddy. ఈ విషయంపై అభిమానులకు విజ్ఞప్తి చేశారు. తమ ఇంటికి ఎవరు అలా రావద్దని రిక్వెస్ట్ చేస్తూ ఒక వీడియోని రిలీజ్ చేశారు. ఇంతకీ అందులో ఏముందంటే, దయచేసి అర్థం చేసుకోండి, నాకు తోచిన సాయం నేను చేస్తున్నాను, వీలైనంత సాయం చేస్తూనే ఉంటాను. కానీ డైరెక్ట్గా ఇంటికి చాలామంది వచ్చేస్తున్నారు. ఇలా వచ్చి అందరికీ నేనేం చేయగలను? ఎవరు వచ్చినా ఏ ఒక్కరోజు భోజనం పెట్టి పంపించగలను. కానీ వాళ్ళ బాధలని చెప్పినా నేనేం చేయలేని పరిస్థితి. దయచేసి ఎవరు కూడా ఇంటికి సెలూన్కి రావద్దని విజ్ఞప్తి చేస్తున్నాను. సమాజానికి నా వంతు కృషి చేస్తాను, అంతేకాదని అందరికీ చేయలేను కదా. ఎలాగో ఒకలా వచ్చిన వారికి ఛార్జీలకి ఇచ్చి పంపిస్తున్నాను. దయచేసి అర్థం చేసుకోండి, తప్పుగా అనుకోవద్దు ప్లీజ్. నాతో మాట్లాడంటే మెసేజ్ కామెంట్స్ ద్వారా తెలియజేయనట్టు కోరారు adi reddy. మొత్తానికి వీటికి సంబంధించిన విషయం తెలిసి అందరూ ఒక్కసారిగా అయితే షాక్లో ఉన్నట్టుగా సమాచారం. adi reddy ఒక నెలకి లక్షల్లో సంపాదిస్తున్నారట. అది ఎంత అంటే మామూలుగా చెప్పుకోలేం. దాదాపు 20 నుంచి 30 లక్షలు సంపాదిస్తున్నట్టుగా తెలుస్తోంది. అందుకే పాపం ఇలా.